హలో ఎవ్రీవన్, సో చాలామంది వచ్చేసేసి డిజైన్లో buttis లేనప్పుడు ఎలా వేసుకోవాలి మేడం అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు కదండి. సో ఇది చూడండి, నేను ఇక్కడ ఫ్రీ హ్యాండ్గా పెట్టేసేసాను అనమాట. డాట్స్ డిజైన్కి అయితే మటుకు లేదు. నాకు రెండు buttis వేసిన తర్వాత నాకు గుర్తుకొచ్చింది, చాలామంది అడిగారు కదా వీడియో చేద్దామని చెప్పేసి అని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవి రెండు అనేది కంప్లీట్ చేశాను. సో ఇక్కడ కూడా ఈ డాట్స్లలో మొత్తం అంతా కూడా మనం ముందైతే మటుకు మార్క్ చేసుకోవాలి. మనకు అప్రాక్సిమేట్లీ ఎన్ని కావాలని చెప్పేసి అంటే మనం అన్ని పెట్టేసేసుకోవచ్చు. డాట్స్ అనేది మన ఇష్టము, కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ప్లస్ ఆ డిజైన్ సైజుని బట్టి పెట్టేసేసుకోండి. ఓకేనా? మెజర్మెంట్స్ ప్రకారం చూసుకొని మనకి ఎక్కడైతే రావాలనుకున్నారో ఫస్ట్ ఒక మార్క్ అయితే ప్లేస్ అయితే చేసేసుకోండి. ఓకేనా? సో అలా ప్లేస్ చేసుకున్నాక మనకి ఏదన్నా సరే డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాక మనకి ఏ ప్లేస్లో అయితే కావాలనో ఫస్ట్ అయితే మటుకు ప్లేస్ని కరెక్ట్గా చూసుకోండి. సో మార్కింగ్ అనేది డాట్ ఉంది కదా, సో ఆ డాట్ నేను ఇక్కడికి పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా, మనకు మార్కింగ్ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఆ మార్కింగ్కి కరెక్ట్గా ఉండేటట్లుగా చూసుకున్నాను. ఇక్కడ డాట్ వచ్చేసేసి సెంటర్కి ఉంది. ఓకేనా? సో అలాగా సెంటర్కి ఉంది కదా, కరెక్ట్గా నేను డాట్ పైన పెట్టాను అనమాట. ఫస్ట్ ఒక బుట్టీని మటుకు ట్రేస్ చేయండి. ఓకేనా? ట్రేస్ చేసేసుకున్నాక నార్మల్గా బ్యాక్ వచ్చేసేయండి. కన్ఫర్మ్ చేసేసేసుకోండి డిజైన్ని. డిజైన్ కన్ఫర్మ్ చేసేసుకున్నాక స్టార్ట్ చేసేసేయండి. సో ఇప్పుడు అక్కడికి కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ మళ్ళీ ట్రేస్ చేయాల్సిన అవసరం లేదు. మనం మిషన్ ఆన్లోనే పెట్టినప్పుడు మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేసినప్పుడు మళ్ళీ ప్రాసెసింగ్ అనేది మళ్ళీ మొదటి మాదిరే చేయాలి. సో ఇప్పుడేం మనం ఆఫ్ చేసి ఆన్ చేయడం లేదు కాబట్టి మనకు మార్కింగ్ ఎక్కడికైతే కూడా ఉందో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ జరుపుతా ఉన్నాను, ఇక్కడ మూవ్ అవుతుంది చూడండి. సో ఇలాగా కరెక్ట్గా ఆ ప్లేస్కి అనేది పెట్టేసేసుకొని మనము నార్మల్గా రన్ చేయడమే.
సో అది కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు చూడండి, ఓన్లీ నేను ఉండే స్క్రీన్లోనే, అంటే మనం ఏదైతే కూడా డిజైన్ రన్ అవుతుందో ఆ స్క్రీన్లో మాత్రమే జరుపుతూ ఉన్నాను నేను. నేను ఏమి కూడా మార్పు అనేది చేయడం లేదు. సో డైరెక్ట్గా పెట్టేసేసుకున్నాక చూడండి, సో మార్కింగ్ ఎక్కడికైతే కావాలో అక్కడ పెట్టేసేసుకున్నాక మనము స్టార్ట్ చేయడమే. సో ఫైనల్గా మనకు blouse అయితే మటుకు హ్యాండ్స్కి నేను నెట్ పెట్టానండి. అది కూడా డబల్ లేయర్తో పెట్టాను. సో సింగిల్ లేయర్ కాకోకుండా డబల్ లేయర్ పెట్టాను. చాలా అంటే చాలా ఫినిషింగ్ అయితే మటుకు ఇంకా ఎక్సలెంట్గా ఉంది. రొటీన్గా కంటే కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. కొంచెం నెట్ వేసుకొని వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. సో ఇక్కడ buttis చూసారు కదా, సో దూరం దూరంగా ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి నేను బ్యాక్ నెక్ కూడా కొంచెం గ్యాప్ ఇచ్చే పెట్టాను అనమాట. సో హ్యాండ్స్కి ఎలాగైతే కూడా బాగా డిస్టెన్స్లో ఉన్నాయో బ్యాక్ నెక్ కూడా అలాగనే డిస్టెన్స్తో పెట్టాను. సో దానికే వచ్చింది అనేటట్లుగా పెట్టాను అనమాట. మరి మీకు ఎలా అనిపించింది,
మరి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే గిన లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.